నా జనులెల్ల మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతిదినము అనుదిన జీవవాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దానిని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులర, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుదాం. గలతీ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ఆ కాలమందైతే మీరు దేవునిని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరీ విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మరియు మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. చూడండి ప్రియులరా, అపోస్తుడైన పౌలు గలతీ పత్రికలో గలతీ సంఘానికి రాస్తూ ఆయన తన వేదనను తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే గలతీ సంఘం మునుపు చక్కగా భక్తిలో కొనసాగుతూ చక్కని భయభక్తులు కలిగినటువంటి సంఘముగా, క్రీస్తు కొరకు నిలబడిన ఆ సంఘముగా ఉన్న పరిస్థితుల్లో అయితే రాను రాను విశ్వాస విషయంలో, భక్తి విషయములో, ప్రవక్తన విషయంలో మరలా మూలపాఠాలు వైపుకు తిరుగుతున్నారు. వదిలిపెట్టిన వాటికే మరలా వీళ్ళు మనసు పెడతా ఉన్నారు. వదిలేసిన దాని కొరకే మరలా వీరు ప్రాకులాడుతూ ఉన్నారు. వదిలిపెట్టేక నువ్వు వచ్చావు, అవన్నీ వద్దనుకునేగా యేసయ్య కావాలని వచ్చావు, ఇవన్నీ నాకు అక్కర్లేదు, ఇవన్నీ విసర్జించే కదా నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు, మరలా నువ్వు లోకంలోకి వెళ్ళిపోతే నిన్నేమనాలి అసలు? కాబట్టి దేవుడు ఆయన మాట్లాడుతున్న వాక్యం ఏమిటి అని అంటే, నీ ఆత్మీయ జీవితంలో మరలా మూల పాఠాల దగ్గరికి మరలా నువ్వెందుకు వెళుతున్నావు? విడిచిపెట్టింది మరలా నువ్వెందుకు జుర్రుకుంటున్నావు? వద్దనుకున్న దాని కొరకు మరలా ఎందుకు పరుగులు తీస్తూ ఉన్నావు? గమనించాలి ప్రియులారా. ఆ కాలమందైతే, ఏ కాలం అది? యేసు ప్రభు అంటే నీకు తెలియని కాలం, యేసు ప్రభువుని నమ్ముకోని కాలం, యేసయ్య నమ్ముకోని కాలంలో నీవు యేసయ్య ఇప్పుడు నమ్ముకున్నావు. నమ్ముకున్న తర్వాత నీ ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి? నీ భక్తి జీవితం ఎలా ఉండాలి? నీ విశ్వాస జీవితం ఎలా ఉండాలి? మునుపు క్రీస్తుకు దూరస్తులో, ఇప్పుడు క్రీస్తుకు సమీపస్తులుగా ఉన్నాం మనం. మునుపు దేవుళ్ళు కాని వారికి మనం నమస్కారం చేశాం. ఆ ప్రియులరా, విగ్రహ సంబంధమైన వాటిని మనం తిన్నాము. ఇవన్నీ మునుపు చేసావు, ఇప్పుడు రక్షింపబడక ముందు. ఇప్పుడు రక్షింపబడిన తర్వాత అవన్నీ వద్దనుకునేగా యేసయ్య నమ్ముకున్నావు, అవన్నీ వద్దనుకునేగా బాప్తిసం పొందావు, అవన్నీ వద్దనుకునేగా క్రీస్తుని వెంబడిస్తున్నావు. మరలా వచ్చిన తర్వాత మరలా నేను మూలపాఠములు, మరలా లోకం వైపుకు మరలా పరుగు తీస్తానంటావు ఎందుకు? అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఒక ఇంటిని వదిలిపెట్టిన దయ్యాలు వెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చాయట. అటు ఇటు తిరిగి వచ్చిన తర్వాత ఆ దెయ్యాలు అనుకున్నాయి, అరే మనం ఎటు తిరిగినా కానీ మనకి దారి దొరకట్లేదు, మనం ఎటు తిరిగినా కానీ మనకి గమ్యము దొరకట్లేదు, కనుక ఓ పని చేద్దాము, విడిచిపెట్టి వచ్చినటువంటి మన ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాయట. చూడండి, ఇక్కడ వాక్యం మత్తయి సువార్తలో 12వ అధ్యాయము 43వ వచనం. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచూ నీరు లేని చోట్ల తిరుగుచుండును.
విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్ట తరము వారికి సంభవించుననెను. చూడండి, ఒక దురాత్మ తాను వదిలి వెళ్ళినటువంటి వదిలి వెళ్ళి నీళ్లు లేని చోట్లల్లా తిరిగిందంట. అది నీరు లేని చోట్లల్లా తిరిగిందంట. పిల్లలు ఇక్కడ గమనించాలి, ఎక్కడైతే నీళ్లు లేని చోట్లల్లా తిరిగిందో ఇప్పుడు దానికి విశ్రాంతి దొరకలేదు. అంటే ఏ ఇల్లు దొరకలేదు దానికి. అప్పుడు అది అనుకుంటుంది, వదిలిపెట్టాను కదా, వదిలి వచ్చిన నా ఇంటికి మరలా వెళదాం, అసలు ఎలా ఉందో చూద్దాం అనుకుంది. వెళితే ఆ ఇంటిలో శుభ్రంగా ఊడ్చి అమర్చి పెట్టారు. అంత హ్యాపీ, సంతోషంగా ఉంది. కానీ ఆ ఇంట్లో ఎవరు లేరు. ఇప్పుడు యేసయ్యను నమ్మకముందు యేసు కావాలనుకుని అన్నీ వదిలిపెట్టి వచ్చిన నీవు నీ ఇంటిలోనికి యేసుని ఆహ్వానించలేదు, అది సంగతి. కానీ ఇల్లైతే శుభ్రం చేసుకున్నావు, ఇల్లైతే బాగానే నీట్గా చేసుకున్నావు, కానీ ఆ ఇంటిలో ఎవ్వరూ లేరు. అంటే యేసు కోసమని శుభ్రం చేసావు కానీ యేసు లేరు నీలో. అయితే ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది అని అంటే, తాను వదిలి వచ్చినటువంటి, నేను విడిచి వచ్చినటువంటి నా ఇంటికి నేను మరలా తిరిగి వెళతాను అనుకుందట. తీరా వెళ్ళేసరికి ఆ ఇంట్లో ఎవరు లేరు, ఊడ్చి అమర్చి ఉంది కనుక అబ్బబ్బా సూపర్ అనుకుని ఇది వెళ్ళి ఇది కాకుండా తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యాలు తీసుకొచ్చి ఆ ఇంట్లో కాపురం పెట్టా. అప్పుడు వీడి మొదటి స్థితి కంటే చివరి కడపటి స్థితి దారుణంగా మారిపోయింది. ఈ రోజున విగ్రహ సంబంధమైన వాటిని తినొచ్చు అని బోధిస్తున్న బోధకులు కానీ దుర్బోధ సంబంధమైనటువంటి మాటలు మనం వింటున్నాం. అంటే నువ్వు వదిలి వచ్చిన ఇంటికి ఏదైతే నువ్వు వదిలిపెట్టావో, ఏదైతే వద్దనుకున్నావో, ఏదైతే విడిచిపెట్టి వచ్చావో మరల దాన్నే కావాలనుకుంటున్నావు నువ్వు. జాగ్రత్త, మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది?
మీరు మరలా మూలపాఠాల దగ్గరికి ఎందుకు వెళ్తారు? చూడండి, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారనై ఉన్నారు గనుక, ఒకటి బలహీనమైనవి, రెండు నిష్ప్రయోజనమైనవి, మూడు మూలపాఠముల తట్టు. అంటే అవి బలహీనమైనవి అని నీకు తెలుసు, అది ప్రయోజనం లేవని తెలుసు నీకు. మనుషులు మెప్పు కోసం కోరుతున్నావు నువ్వు, మనుషులు పొగడాలని మనుషులు మెప్పు కోరి చెబుతున్నావు నువ్వు. బలహీనమైనవని తెలుసు, నిష్ప్రయోజనమైనవని తెలుసు. మరలా మూలపాఠాల తట్టుకి వదిలిపెట్టిన దానికోసం ఎందుకు వెళ్తావు మరలా కుక్కలాగా? దానికి దాసులై ఉండగోరనేలా? అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవుడు తన ఆత్మ ద్వారా మాట్లాడిస్తున్నాడు ఇక్కడ. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరాలను ఆచరించుచున్నారు. అంటే ఈరోజు మంచిది, రేపు మంచిది కాదు, ఈ నెల మంచిది, వచ్చే నెల మంచిది కాదు. ఉత్సవ కాలాలు, పండగలు కావాలి నీకు. ప్రతి పండగ నీదే, ఏ పండగ వదిలిపెట్టవు. దీపావళి నీదే, సంక్రాంతి నీదే, శివరాత్రి అన్నీ నీయే, దీపావళి అన్నీ నీయే. ఏ పండగ అయితే ఈ వద్దనుకునే కావచ్చావు నువ్వు. కాబట్టి మరలా వీటికి దాసులు ఎందుకు అవుతారు, ఆచరిస్తున్నారు? మీ విషయమే నేను పడిన కష్టం వ్యర్థమైపోతుంది అని మీ గురించి నేను భయపడుతున్నాను అని మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీ ఆత్మీయ జీవితంలో మరలా మూలపాఠాల దగ్గరికి వెళ్ళొద్దు, మరలా వదిలిపెట్టిన దాన్ని జుర్రుకోవడానికి పోవద్దు. లోకములో ఉన్న నీవు క్రీస్తుని వెంబడించి దేవుని దగ్గరికి వచ్చావు. దేవుని దగ్గరికి వచ్చిన నీవు మరలా లోకం దగ్గరికి వెళ్ళావా నష్టపోతావు, జాగ్రత్త. కాబట్టి దేవుని వాక్యం విన్న నీ జీవితంలో క్రీస్తును కలిగి బ్రతుకు, క్రీస్తును కలిగి జీవించు. తప్పక దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యము ఆయన జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు వందనాలు. ఇదిగోనైనా ఇంతవరకు నీ మాటలు మీరు మాట్లాడించిన దాన్ని బట్టి వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక సవరణ దేవా, ఒక మార్పు బిడ్డల్లో కలగాలని కోరుకుంటున్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.